ఆత్మ ప్రణామ కార్యక్రమం స్టార్ట్ చేసుకుందాం మాస్టర్. ఓకే. ఆత్మబంధువులందరికీ నా యొక్క ఆత్మ ప్రణామాలు. ఇంత గొప్ప ధ్యాన జ్ఞాన మార్గాన్ని మనకు అందించిన మహాత్ములైన బ్రహ్మర్షి పితామహ పత్రిజీ దంపతులకు, ప్రతిరోజు నాకు జ్ఞానాన్ని అందిస్తున్న బ్రహ్మర్షి తటవర్తి వీర రాఘవ గారి దంపతులకు ఒక్కసారి ఆత్మ ప్రణామాలు తెలుపుకొని కార్యక్రమం స్టార్ట్ చేసుకుందాం మాస్టర్స్. ఈరోజు మనం ఉపమాన ధ్యాన సందేశం తెలుసుకుందాం. ఏంటి ఉపమానం ఈరోజు అంటే, ఇంటికి ఉన్న ద్వారాలు తెరిచి ఉంటే ఇంటిలోని దీపం నిశ్చలంగా ఉండదు. అలాగే ఇంద్రియ ద్వారాలు తెరిచి ఉంటే మనసు నిశ్చలం కాదు. మరొక్కసారి చెప్తాను, ఇంటికి ఉన్న ద్వారాలు తెరిచి ఉంటే ఇంటిలోని దీపము నిశ్చలంగా ఉండదు. అలాగే ఇంద్రియ ద్వారాలు తెరిచి ఉంటే మనసు నిశ్చలం కాదు. చూడండి, మనం మన ఇంట్లో దీపం పెట్టుకుంటాం కదా, ఆ దీపం కానీ ఒక కొవ్వొత్తి కానీ, దీపం అంటే దానిపైన గ్లాస్ లేకుంటే ఉట్టి ఖాళీ దీపం పెట్టినా, మనం దేవుడి దగ్గర దీపం పెట్టినా, ఏదైనా సరే దీపం పెట్టామనుకోండి, మన ఇంటికి ఉన్నటువంటి కిటికీలు కానీ ఆ గుమ్మం యొక్క తలుపులు కానీ తీసి ఉంటే ఏమవుతుంది, ఆ బయట ఉన్న గాలి లోపలికి రావడం వల్ల ఆ దీపము గాలికి రెపరెపలాడుతుంది, ఊగుతుంది. అది ఆరిపోతుందేమోనన్న భయం కూడా మనకు అవుతుంది కదా. అట్లాగే మరి ఇంద్రియ ద్వారాలు తెరిచి ఉంటే మన మనసు నిశ్చలం కాదు. ఇక్కడ ముందు ఇంద్రియాలంటే ఏంటో మనం తెలుసుకుందాం. ఇంద్రియాలు అంటే రెండు రకాలు. ఒకటి బాహ్యేంద్రియాలు, రెండు అంతరేంద్రియం. బాహ్యేంద్రియాలు అంటే 5 జ్ఞానేంద్రియాలు, 5 కర్మేంద్రియాలు. అంతరేంద్రియం అంటే మనస్సు. మరి వీటిలో ఏ ఇంద్రియము తెరిచి ఉన్నా, అంటే ఏది తెరుచుకుని ఉన్నా ఆ మనసు నిశ్చలంగా ఉండదు. ఎలా ఉంటుంది? చంచలంగా ఉంటుంది. అంటే మనం ధ్యానంలో మన మనసును నిశ్చలం చేసుకోవాలనుకుంటాం. నిశ్చలం చేసుకోవాలన్నప్పుడు ఏం చేస్తాం? మొట్టమొదట మన బాహ్య ఇంద్రియాలను మూసివేస్తాం. అంటే మన కళ్ళు మూస్తాము, చెవులతో వినడము ఆపేస్తాము. ఇదే కదా మనం చేసేది. కాళ్ళు చేతులు ఏ పని చెయ్యకుండా ఆపేస్తాం. అందుకే కదా మనం రెండు చేతులు కలిపి ఉంచాలి, రెండు కాళ్ళు కలిపి ఉంచాలి, కళ్ళు మూసుకోవాలి అని చెప్తుంటాం కదా. మరి మనం కూర్చున్నప్పుడు ఎటువంటి నిశ్శబ్ద శబ్దము లేకుండా నిశ్శబ్దంగా ఉండేటట్లు ఒక గదిని ఏర్పాటు చేసుకుని మనం ధ్యానం చేస్తాము. ఎందుకు అంటే మనకు ఎలాంటి చప్పుళ్ళు వినిపించద్దు, ఏది కనిపించొద్దు. కనిపించొద్దు కాబట్టి కళ్ళు మూస్తాము, మాట్లాడొద్దు కాబట్టి నోరు మూస్తాము, వినిపించొద్దు కాబట్టి ఒక గదిలో కూర్చుంటాం. అలా మన శరీరంలో ఉన్నటువంటి ఈ బాహ్య ఇంద్రియాలు ఏవైతే ఉన్నాయో వాటిని ఎప్పుడైతే మనం మూసి ఉంచుతామో, కట్టేసి ఉంచుతామో, పత్రిగారు చెప్పినట్టు చేస్తామో, అప్పుడు మనలోనికి శక్తి రావడానికి అవకాశం ఉంటుంది. అలా కాకుండా మనం కొంతమంది కళ్ళు తెరిచి ధ్యానం చేస్తారు. అలా మనం కూడా కళ్ళు తెరిచి ధ్యానం చేస్తే కనుక వస్తుంది శక్తి, రాదనేం కాదు. కానీ మనం సంపాదించుకున్న ఆ శక్తిలో 40% శక్తిని కోల్పోతాం. కళ్ళు తెరిచి మనం ధ్యానం చేయడం వల్ల మనకు వచ్చే ఆ శక్తిలో మనం 40% శక్తిని కోల్పోతాం. మరి ఈ నోరు అంటే మనం ఏం చేస్తాం? ఒక జపమాల తీసుకొని ఒక నామాన్ని జపించడము, ఏదో ఒకటి మన ఇష్టదైవాన్ని ఇలా నోటితో చేయడం వల్ల ఇంకా మనం ఏం చేస్తాం? ఇంకా 40% శక్తిని కోల్పోతాం. అంటే ఇక్కడ ఏం చేయాలి? నోరుతో మాట్లాడొద్దు, కళ్ళు తెరవద్దు. అందుకే మనకు పత్రిగారు ఈజీగా అర్థమయ్యేటట్టు చెప్పారు. ఏంటంటే కళ్ళు తెరిచి ఉండడం ద్వారా మనం 80% శక్తిని కోల్పోతాం. అందుకే మనను కళ్ళు మూస్తే మీరు 80% శక్తిని ఇక్కడనే సంపాదిస్తారు. రెండు చేతులను కలిపి ఉంచడం ద్వారా 10%, రెండు పాదాలను కలిపి ఉంచడం ద్వారా 10%. అప్పుడు మీ శరీరాన్ని 100% లాక్ చేసినట్లు మీరు ఎప్పుడైతే మీ లోపల జరిగే ఆ శ్వాసను ఎప్పుడైతే గమనిస్తారో మీ లోపలికి ఆ విశ్వశక్తి వస్తుంది. మీరు అధికమైనటువంటి ఆ శక్తిని తీసుకోగలుగుతారు అని చెప్పేసి మనకు పత్రిగారు చెప్పడం జరిగింది. అందుకే ఈ ఇంద్రియాలు పనిచేస్తున్నా, మన మనసులో ఆలోచనలు వస్తున్నా మన మనసు నిశ్చలం కాదు. నిశ్చలం కావాలంటే మనలో ఆలోచనలు కూడా ఉండకూడదు.
ఆలోచనలు ఉండకుంటేనే మన మనసు పని చేయదు. లేకుంటే ఆ మనసు పని చేస్తూనే ఉంటే మనకు ఎలాంటి పరిస్థితుల్లో శక్తి రాదు. కళ్ళు మూస్తే ధ్యానం చేసినట్టు కాదు, గుర్తుపెట్టుకోండి. పేరుకు కళ్ళు మూస్తాం, ధ్యానం చేస్తున్నామని చెప్తుంటాం, కానీ ఈ మనసులో ఆలోచనలు వస్తూనే ఉంటాయి. అప్పుడు మనం ధ్యానం చేసినట్టు కాదు. ఈ మనస్సును ఎప్పుడైతే మూస్తామో, అంటే ఆలోచనలు లేకుండా చేసుకుంటామో, అప్పుడే మనం ధ్యానం చేసినట్టు. మనసు ఏ మాత్రం పని చేస్తున్నా మనం ధ్యానం చేసినట్టు కాదు. మన లోపలికి శక్తి రాదు. శక్తి రాకపోతే నీకు ఎటువంటి లాభం కూడా రాదు. దీపం వెలుగుతున్నప్పుడు ఆ ఇంటి ద్వారం గుమ్మాలు కిటికీలు తెరుచుకుంటే ఆ దీపం ఎలా నిశ్చలంగా ఉండలేదో, మానవుడి యొక్క ఈ ఇంద్రియాలు మూసుకోకుంటే, ఆ మనసు మూసుకోకుంటే, ఆలోచిస్తుంటే ఆ మనసు ఎప్పుడూ నిశ్చలం కాదు అనే విషయం బాగా మనం గుర్తుంచుకోవాలి. కాబట్టి మరి ఈ బాహ్యేంద్రియాలు మూస్తాం, కళ్ళు మూస్తాం, ఏమంటారు, చేతుల్లో చేతులు పెట్టుకుంటాం, వేళ్ళలో వేలు పెట్టుకుంటాం, పాదాలు రెండు క్రాస్ చేస్తాం, ఇవి ఈజీ. కానీ ఈ మనసును మాత్రం మనం చేయలేకపోతున్నాం. కళ్ళు మూస్తేనే వెంటనే ఆలోచనలు వస్తున్నాయి వస్తున్నాయి చెప్తుంటారు కదా, నా వల్ల కావటం లేదు అని కూడా అంటుంటారు. ఇక్కడ మనం గమనిస్తే మానవుడు ఏదైనా సాధించగలడు. ఏ పనైనా, ఎంతటి ఒక 100 కిలోల బరువున్న దాన్నైనా కాసేపు కష్టపడి దాన్ని ఎత్తగలుగుతాడు. ఈ కళ్ళు తెరిచి శరీర బలంతో ఏదైనా చెయ్యాలనుకుంటే, సాధించాలనుకుంటే సాధించగలుగుతున్నాడు. కానీ ఈ మనస్సును మాత్రం జయించలేకపోతున్నాడు. ఈ ఉండేదంతా ఈ మనసుతోనే. అందుకే మన పెద్దలు చెప్పేవాళ్ళు ఏంటి, మనసును జయించిన వాడు ప్రపంచాన్ని జయించిన వాడి కంటే గొప్పవాడు. మరి అటువంటి గొప్ప పని మనం ప్రతిరోజు చేస్తున్నాం, అంతే కదా. మనందరం చేస్తున్నామా లేదా? రోజు ప్రతిరోజు ఉదయం ఎవరింట్లో వాళ్ళం కూర్చొని చక్కగా స్నానం చేసే వాళ్ళు చేస్తున్నారు, చేయని వాళ్ళు చేయట్లేదు, అది తర్వాత పాయింట్. కానీ ఎవరికి మట్టుకు వాళ్ళు వాళ్ళ యొక్క శక్తి అనుసారం, వాళ్ళ సమయానుసారం వాళ్ళు ఈ సాధన చేస్తున్నారు. మరి చాలా మటుకు ఈ మనసును లొంగ తీయలేకపోతున్నారు. లొంగ తీయలేకపోవడం వల్లనే నా వల్ల అవ్వట్లేదు, ఈ ధ్యానంలో వద్దు, నాకేమి వద్దు అని చెప్పేసి ధ్యానాన్ని మానేస్తున్నారు. మానేసి ఏమంటున్నారు? ఈ ధ్యానం మనం చేసేది కాదు, ఋషులు, యోగులు, మహర్షులు చేసే ధ్యానం మనలాంటి వాళ్లకు ఎక్కడ సాధ్యమవుతుంది, మన వల్ల అయ్యే పని కాదు అని అనుకుంటున్నారు. ఎందుకంటే ఆ మనసును అదుపు చెయ్యలేకపోతున్నారు. మనసును అదుపు చేసిన వాడికంటే అంటే జయించిన వాడే చాలా గొప్పవాడు. వాడు మాత్రమే శాంతిగా ఆనందంగా జీవించగలుగుతాడు. ఎవరు? మనస్సును జయించినవాడు. మరి అలా మనస్సును జయించిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా అంటే డయోజెనిస్ అనే ఒక వ్యక్తి ఈ ఉన్నారు. ఒక చెట్టు కింద ఉండేవాడు డయోజెనిస్. అంటే ఇక్కడ ఈయన అలెగ్జాండర్ గురించి, దీని గురించి చెప్పడానికి ఈయన పేరు చెప్తారన్నట్లు. మరి అలెగ్జాండరు ప్రపంచాన్ని మొత్తం జయించిండు. జయించి తను ఏం చేస్తారు, ఆ చరిత్రనే సృష్టించాడు అని చెప్పి చెప్తుంటారు. మరి ఆయన ఎన్నో రాజ్యాలు జయించి ఆ రాజ్యాల్లో ఉన్నటువంటి ఆ ఏనుగులు అనుకోండి, గుర్రాలు అనుకోండి, వాళ్ళ యొక్క సంపదను అనుకోండి, ఏవైనా సరే మొత్తాన్ని జయించిండు. జయించి దారి వెంట వస్తుంటాడు. వస్తుంటే ఆయన యొక్క ఆనందానికి అవధులు లేకుంటాయి. ఎవరికి? అలెగ్జాండర్కి. దారిలో వస్తుంటే ఒక ఊర్లో ఆగుతారు. ఆ ఊరే ఆ డయోజెనిస్ ఉన్నటువంటి ఊరు. అయితే అక్కడ విశ్రాంతి కోసం అని చెప్పేసి ఆ రోజు అక్కడ ఉంటారు వాళ్ళు. ఉన్నప్పుడు ఈ ఊరు విశేషాలు ఏంటివి అని చెప్పేసి అలెగ్జాండరు అక్కడ వాళ్ళను అడుగుతాడు. అడిగితే ఇక్కడ ఒక చెట్టు కింద డయోజెనిస్ అనే ఒక వ్యక్తి ఉన్నాడు. ఆయన ఎంతో ఆనందంగా ఉన్నాడు, ఎంతో గొప్ప వ్యక్తి అని చెప్తున్నారు అని చెప్పేసి అలెగ్జాండర్కి చెప్తారు. సరే, ఆనందంగా ఉన్నారని చెప్తున్నాడు కదా, గొప్ప వ్యక్తి అని చెప్తున్నారు కదా, మరి ఆయనను ఒకసారి నా దగ్గరికి తీసుకురండి అని చెప్పేసి అలెగ్జాండరు చెప్తాడు. చెప్తే ఆ విషయము అలెగ్జాండర్ వ్యక్తులు వెళ్ళి చెప్తారు, మా గురువు గారు పిలుస్తున్నారు రమ్మంటే, నేను రాను, నా నాకన్నా మీ గురువు గారికి అవసరం ఉంది కాబట్టి మీ గురువే రావాలి అని చెప్తాడు. అంటే సరే ఆ మాట తీసుకుని వెళ్ళి మళ్ళీ ఆయనకు చెప్తారు. అంతటి అహంకార, వాడు నేను పిలిస్తే రాడా, అలా ఇలా రాడు, రాకపోతే దీనికి కావలసిన శిక్ష ఉంటది అని చెప్పి చెప్తాడు. చెప్తే మళ్ళీ తిరిగి అతని దగ్గరికి వెళ్తారు. వెళ్ళి చెప్తారు. అయినా సరే అని చెప్తాడు. చెప్పిన తర్వాత ఇంక ఇది కాదని చెప్పేసి అలెగ్జాండరే ఆ వ్యక్తి దగ్గరికి, ఆ డయోజెనిస్ అనే వ్యక్తి దగ్గరికి వెళ్తాడు. ఏమయ్యా ఏం సంగతి, నేను పిలిస్తే రానన్నావంట, నువ్వు అంత గొప్పవాడివా, అంత ఆనందంగా ఉన్నావా, ఏముంది నీ దగ్గర అని చెప్పి అడుగుతాడంట. అడిగితే అప్పుడు డయోజెనిస్ అడుగుతాడంట, మరి నువ్వేం జయించావు, నువ్వెందుకు ఇంత ఆనందంగా ఉన్నావు అని అడుగుతాడంట. అంటే నేను ఇట్లా ప్రపంచ రాజ్యాలను నిన్ను జయించాను, ఎన్నో సంపదలను తీసుకెళ్తున్నాను నా దగ్గర, అంటే మరి ఇవన్నీ తీసుకెళ్తే నువ్వేం చేస్తావు అని అడుగుతాడట. ఎవరు? డయోజెనిస్ అలెగ్జాండర్ని. అడిగితే అన్నిటినీ మా ఊర్లో పెట్టుకొని ఆనందంగా ప్రశాంతంగా జీవిస్తాను అంటే, నీకు ఆనందం కావడానికి ఇంతమందిని చంపావా, ఇంతమంది ఆస్తులను లాక్కొని చంపి హింసించి వాళ్ళ యొక్క రక్తమాంసాలతోన వాళ్ళ యొక్క రక్తపు కూడుతోన నీవు ఆనందాన్ని పొందుతున్నావు. మరి ఇవేవి నేను పొందకుండా నేను ఎంతో హాయిగా ఆనందంగా సంతోషంగా ఉన్నాను అని చెప్పేసి డయోజెనిస్ చెప్పాడంట. నా దగ్గర ఏమీ లేదు, అడుక్కోవడానికి ఒక పళ్ళెము, కట్టుకోవడానికి ఒక గోచి గుడ్డ ఉంది నా దగ్గర, అయినా నేను సంతోషంగా ఉన్నాను అని చెప్పి చెప్తే అలెగ్జాండరు చాలా ఆశ్చర్యపోయిందంట. అరే నీ దగ్గర ఏమి లేకపోయినా నువ్వు ఎంత హాయిగా ఎలా ఉన్నావు అంటే, నువ్వు అనుకుంటున్నావు ఇన్ని సంపాదించావు కదా, ఎంతమందిని హింసించావు కదా, అసలు నువ్వు నీ రాజ్యానికి ముట్టే లోపల ఇవన్నీ నీ రాజ్యానికి చేరుతాయి అనుకున్నావు, అసలు నీవు రాజ్యానికి చేరుతావా, నీకు ఆ గ్యారంటీ ఉందా అని చెప్పేసి అంటాడంట డయోజెనిస్. ఇంకా అలెగ్జాండర్కి మాట లేదంట. సరే అని చెప్పేసి అక్కడి నుంచి వెళ్తుంటే కొద్ది దూరం వెళ్ళేసరికి అలెగ్జాండర్కి సుస్థి చేసి మార్గ మధ్యంలోనే చనిపోతాడంట. చూడండి, మరి ఆయన ఎంతో మందిని హింసించిండు, ఎన్నో రకాలుగా అందరినీ ఇబ్బంది పెట్టిండు, ఎన్నిట్లో జయించిండు, కానీ ఏమి లాభము? ఖాళీ చేతులతో వెళ్ళిపోయాడు. మనకు ఆ స్టోరీ కూడా చెప్తాడు అలెగ్జాండర్ ముందే. ఏంటంటే, నేను చనిపోయినప్పుడు నా చేతుల్ని ఒక ఖాళీ డబ్బాలో ఇలా పెట్టేసి ఖాళీ చేతులు బయటికి ఉండాలి అని చెప్పేసి చెప్తాడు. అది మరో సందర్భంలో చెప్పుకుందాము. అయితే ఇక్కడ డయోజెనిస్ ఏమీ లేకున్నా, ఏమీ తన దగ్గర సంపాదన లేకున్నా ఎంతో ఆనందంగా ఉన్నాడు. కానీ అలెగ్జాండర్ అన్నీ ఉన్నా ఏమీ ఆనందం లేదు. చివరికి తన ప్రాణాలనే కోల్పోవలసి వచ్చింది. కాబట్టి మనం కూడా మన మనస్సును నిశ్చలం చేసుకోవడం కోసమే మనం ప్రతిరోజు ప్రయత్నం చేస్తున్నాం. ఎందుకంటే ధ్యానం చేయడం వల్ల ఎన్నో లాభాలు ఉన్నాయి మనకు. ఆ లాభాలు ఎలా పొందుతాము అంటే మన మనస్సును నిశ్చలం చేస్తేనే. నిశ్చలం చేయకపోతే మనం ఏ లాభము పొందలేము. నిశ్చలం అవుతేనే మన లోపలికి ఆ ధ్యాన శక్తి వస్తుంది. ఆ ఇంటి ద్వారాలు మూస్తే ఆ దీపం నిశ్చలంగా ఎలా నిలబడుతుందో మన మనస్సును నిశ్చలం చేస్తేనే మనకు ఆ విశ్వశక్తి మన లోపలికి వస్తుంది. ఆ విశ్వశక్తి ఎప్పుడైతే మన లోపలికి వస్తుందో నాడీ మండల శుద్ధి జరుగుతుంది. నాడీ మండల శుద్ధి జరిగినప్పుడే మనకు శారీరక రుగ్మతలు తక్కువ కావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మనం మన మనస్సును అదుపు చేయడానికి ప్రయత్నం చేయాలి. అయితే ఎప్పుడైతే మన లోపలికి శక్తి ప్రవేశిస్తుందో, ఆ శక్తి ప్రవేశించినప్పుడు ఆ మనస్సు నిశ్చలమైనప్పుడు కొంతమందికి ఈ తల మనం పెట్టేటప్పుడు స్ట్రేట్గా పెట్టి కూర్చుంటాం. అయితే ఆ శక్తి ప్రవేశించినప్పుడు మన మనస్సు మనం తెలియని స్థితిలోకి వెళ్ళినప్పుడు ఇలా ఒరిగిపోవడం జరుగుతుంది. ముందుకో వెనుకో ఇలా సైడ్కో ఒరగడం జరుగుతుంది. అందరూ అనుకుంటారు వీళ్ళు నిద్రపోతున్నారు అనుకుంటారు, వీళ్ళు ధ్యానం చేస్తూ నిద్రలోకి జారిండ్రు అనుకుంటారు. ఇంకా కొంతమంది ఈ తల రకరకాల భంగిమలలో తిరుగుతుంది, ఇలా ముందుకు వెనుక్కో రౌండ్గా తిరగడము, సైడ్లకు తిరగడము ఇలా జరుగుతుంటుంది. ఇవన్నీ తెలియక వీళ్ళకు మెడలు పట్టుకున్నాయి, వీళ్ళు నిద్రలోకి పోయిండ్రు, వీళ్ళు ధ్యానం అని చెప్పి పేరు కూర్చుంటారు, కానీ ఇవన్నీ జరుగుతాయి అని వాళ్ళకు తెలియదు, తెలియక అలా అనుకుంటారు. కానీ ఎందుకు జరుగుతుంది అంటే మన మనస్సు తెలియని స్థితికి ఎప్పుడైతే వెళ్ళిపోతుందో, ఆ శక్తి మన లోపలికి వచ్చినప్పుడు, మన మనసు తెలియని స్థితికి వచ్చినప్పుడు అలాంటి వాళ్ళు అలా జరగడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి దానికి ఎవరు వెక్కిరింపు కానీ కంగారు పడాల్సిన అవసరం కానీ లేదు. ఇది బాగా మనం గుర్తుంచుకోవాలి. మనం స్థిర సుఖ ఆసనం, హాయిగా ప్రశాంతంగా కూర్చోవచ్చు. కూర్చోవడం మనకు ముఖ్యం కాదు. మన మనస్సును నిర్విషయం అంటే ఆలోచనలు లేకుండా చేసుకోవాలి. ఈ ఆలోచన లేకుండా ఉంటే నువ్వు ఎప్పుడు 24 గంటలు ఏదో ఒకటి నిరంతరం ఆలోచిస్తూనే ఉన్నావు. ఎలా శక్తి వస్తుంది లోపలికి? ఎట్టి పరిస్థితిలో రావద్దు. నీ మనస్సు నిశ్చల స్థితికి, నిర్మల స్థితికి ఎప్పుడైతే వస్తుందో అప్పుడే నీకు లాభం కలుగుతుంది. అందుకే మనకు ధ్యానంలో 6 రకాల స్థితులు ఉంటాయి. ఏంటి? చంచలమైన మనస్సు నిశ్చలం, నిశ్చలమైన మనస్సు నిర్మలం, నిర్మలమైన మనస్సు శూన్యం, శూన్యమైన మనస్సు పరిశూన్యం, పరిశూన్యమైన మనస్సు మహాపరిశూన్యం. ఈ మహాపరిశూన్య స్థితికి ఎప్పుడైతే మానవుడు చేరుకుంటాడో ఒక్కొక్క స్టేజ్లో ఒక్కొక్క రకమైన లాభాలను పొందుతాడు. ఫస్ట్ ఈ చంచలమైన మనసులో ఎప్పుడు ఏముంటుంది? నా జీవితం ఎలాగో ఏమో, నా ఆరోగ్యం ఎలాగో ఏమో, నా కుటుంబం ఎలాగో ఏమో అని స్టార్టింగ్ ఉంటుంది. ఎప్పుడైతే ఈ మనసు అధిక శక్తిని అంటే ఆ నిశ్చలము, నిర్మలము, శూన్యం ఇవన్నీ స్థితులు ఎప్పుడైతే దాటుతుంటాడో అప్పుడు ఇంక దేనికి చింత ఉండదు. ఎందుకంటే గురువు ద్వారా జ్ఞానాన్ని వింటుంటాడు, కర్మ సిద్ధాంతం గురించి తెలుస్తుంది, ఈ నాడీ మండల శుద్ధి జరుగుతుంది, ఎవరి కర్మకు వాళ్ళే బాధ్యులని తెలుస్తుంది, మన వాస్తవానికి మనమే సృష్టికర్తలం. ఇలా ఎంతో జ్ఞానాన్ని అందుకునే కొద్దీ ఆ యొక్క స్థితులన్నీ తెలుస్తాయి కాబట్టి, ఆ జ్ఞానం అందుతుంది కాబట్టి ఇంకా దేనికి కుంగడు పొంగడు. అప్పుడు నిశ్చలంగా ఉంటాడు. ఆ దీపం ఎలా అయితే ఇంటి ద్వారాలు మూసి ఉంటే నిశ్చలంగా ఉంటుందో, ఈ మానవుడు ఈ ఇంద్రియాలన్నీ మూసి ఉంచి ఎప్పుడైతే ఆ శక్తిని సంపాదిస్తాడో అప్పుడు వీడు కూడా నిశ్చలంగా ఉంటాడు. అందుకే మన పెద్దలు ఒక మాట చెప్తారు, ఏమని? మనం చేయాల్సింది చేస్తే పొందాల్సింది పొందుతాం. మనకు మన గురువు గారు పత్రిగారు అదే కదా చెప్పేది, మీరు చేయాల్సింది చేయండి, మీరు ఏది కావాలనుకుంటే అది పొందుతారు. అంతకన్నా మనకేం కావాలి చెప్పండి? ఇప్పుడు ఒక షాప్కి వెళ్తాము, 100 రూపాయల నోటు ఇస్తాం మనం. 100 రూపాయలకి ఏది ఇస్తే తెచ్చుకుంటామా మనము? డబ్బులు ఇస్తాం, మనకి ఏది కావాలంటే అతడు ఇస్తాడు కదా. డబ్బు సరిపోతేనేమో ఓకే, సరిపోకుంటే ఇంకా డబ్బులు ఇవ్వంటాడు. లేదంటే మనకు కావలసిన వస్తువుకు ఎంత సరిపడా డబ్బు తీసుకొని మిగతా డబ్బు మనకు ఇస్తాడు. అట్లాగే మనం చేసే ధ్యానం మనకు మన యొక్క ఆరోగ్యానికి అనుకోండి, మన మానసిక పరిస్థితికి అనుకోండి, దేనికైనా సరే మనం చేసేది చేస్తే మనకి ఎంత శక్తి రావాలి, ఏ లాభం కావాలి, ఎటువంటి జ్ఞానం కావాలి, ఎలా అయితే మనము ఈ ధ్యానంలో స్థిమితంగా ఉంటాము అనేది ఎవరికి తెలుసు? ఆ నేచర్కి తెలుసు. అందుకే మనం చేసిన దాన్ని బట్టి మనకు ఫలితం వస్తుంది. కాబట్టి ఎంతసేపు నాకేమీ తెలియదు, నేను ఏమి చేతకాని దాన్ని, పక్కవాడే గొప్పవాడు, వాడికి అన్నీ చేతనితే, వాడికి అన్నీ శక్తులున్నాయి. అదే కదా మనం ప్రాపంచిక జీవితంలో ఇన్ని రోజులు చేసింది. మనకి ఏదైనా కష్టము రాని, నష్టము రాని, దుఃఖము రాని, రోగం రాని, ఎంతసేపు వేరే వాళ్ళపైనే ఆధారపడి వాళ్ళపైనే మన భారం వేసి రక్షించు రక్షించు. అక్కడ విగ్రహం అనుకోండి, ఇక్కడ మంత్రగాడు అనుకోండి, యంత్రగాడు అనుకోండి, ఎవరో ఒకరు ఎంతసేపు ఇతరులపైన ఆధారపడి జీవించిన వాళ్ళని. ఇప్పుడు ఎలా ఉన్నాం? మన యొక్క కష్టానికి, మన యొక్క నష్టానికి, మన యొక్క రోగానికి మనమే కారణం. మనకొచ్చింది మనమే తగ్గించుకోవాలి. ఇప్పుడు ఆ పట్టుదల వచ్చిందా లేదా మనకు? ఎంత చక్కగా వచ్చింది. ఇప్పుడు మనమే 10 మందికి చెప్తున్నాం కదా, ఏం చేయదు, కళ్ళు మూసుకొని శ్వాస మీద ధ్యాస ఉంచి ధ్యానం చెయ్యి, అన్నీ తగ్గిపోతాయి. ఇదే చెప్తున్నాం మనం. అందుకే మనం తెలుసుకోవాల్సిందేంటి, ఇంటి ద్వారాలు మూసి దీపాన్ని నిశ్చలంగా ఎలా కాపాడుకుంటామో మన మనసు, మన ఈ ఇంద్రియాలన్నింటినీ మూసుకొని మన మనస్సును నిశ్చలం చేసుకొని మన ఆత్మ ఉన్నతి కోసం మనం పాటుపడాలి. ఒకప్పుడు ఎవరైతే గొప్ప అనుకున్నావో అంతకంటే గొప్పవాడివి నీవు అవుతావు. ఆ గొప్పవాళ్ళు కావడానికి మనం ప్రతిరోజు ప్రయత్నం చేస్తున్నాం. అందుకే కదా ప్రతిరోజు మనం శ్వాస మీద ధ్యాస ఉంచి ధ్యానం చేస్తున్నాం, జ్ఞానాన్ని అందుకుంటున్నాం, సజ్జన సాంగత్యంలో చేస్తున్నాం, మౌనం ఉంటున్నాం, స్వాధ్యాయం చేస్తున్నాం. ఆ ప్రయత్నం చేస్తున్నామా లేదా? మనం కూడా మన యొక్క ఈ ఆత్మజ్యోతిని వెలిగించుకుందాం, ఆత్మానుభూతిని పొందుదాం. అది శ్వాస మీద ధ్యాస ధ్యానం ద్వారా మాత్రమే సాధ్యమవుతుంది. ఆ ఇంటి ద్వారాలు మూసుకొని దీపం నిశ్చలంగా ఎలా ఉందో, ఎలా ఉంచుకోగలుగుతామో అలా మన యొక్క దీపాన్ని మనం వెలిగించుకుందాం. అర్థమైంది కదా? ఓకే మాస్టర్స్, ఈ అవకాశం నాకు ఇచ్చినందుకు మీ అందరికీ నా యొక్క కృతజ్ఞతలు. Thank you, thank you, thank you.